Hello all and welcome to movie cancer. Salaar movie వచ్చి 1 year దాటింది. ఆ మూవీలో ఉన్న ట్రైబ్స్ మీద మనకు ఒక సరైన క్లారిటీ కూడా రాలేదు ఇప్పటి వరకు. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. కేవలం ఆ ట్రైబ్స్ గురించి మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఈ ట్రైబ్స్ అందరూ బందిపోట్లు. బందిపోట్లు అంటే దొంగతనాలు చేసేవారు. వాళ్ళు కేవలం దొంగతనాలే చెయ్యరు, ఆ ప్రయత్నంలో వాళ్ళు ప్రజల్ని చంపేసేవారు. సో ఆ దొంగతనం చేసిన డబ్బుని, బంగారాన్ని కాన్సార్కి తీసుకువచ్చేవారు. Khansaar అడవికి సముద్రానికి మధ్యనున్న ప్లేస్. సంపద విపరీతంగా పెరిగే కొద్దీ అక్కడ ఉన్న బందిపోట్లు 3 ట్రైబ్స్గా డివైడ్ అయ్యారు. Manna tribe, Ghaniyaar tribe, Shouryanga tribe. ఈ 3 ట్రైబ్స్ ఒక రూల్ పెట్టుకుంటారు. రూలింగ్ పరిపాలన సర్టన్ టైంకి ఒక ట్రైబ్ నుండి ఎన్నుకున్న నాయకుడు మిగతా ట్రైబ్స్ని రూల్ చేయాలి. అది అగ్రిమెంట్. సో అలా ట్రైబ్ టు ట్రైబ్ చేంజ్ అవుతూ వస్తుంది. అలా Manna tribe leader Shivamannar ruling చేస్తూ ఉంటాడు. అతను ఒకరోజు చనిపోతాడు. తను చనిపోయిన తర్వాత అగ్రిమెంట్ ప్రకారం కుర్చీని శౌర్యాంగ ట్రైబ్ లీడర్ అయిన దారా రూల్ చేయాలి. బట్ శివమన్నార్ కొడుకు రాజమన్నార్ ఒప్పుకోడు. శౌర్యాంగ ట్రైబ్ మొత్తాన్ని నిద్రపోతున్నప్పుడు చంపిస్తాడు. సో అలా శౌర్యాంగ ట్రైబ్ మొత్తం అంతమైపోద్ది. బట్ శౌర్యాంగ చాలా తెలివైన వారు కాబట్టి చనిపోతున్న కొంతమందిని దాచిపెడతారు. అండ్ అలానే రాజమన్నార్ కొడుకు వరద రాజమన్నార్ ఫ్రెండ్ ఆయనే దేవ. దేవ ఎవరో కాదు, రాజమన్నార్ చంపించిన దారా కొడుకు. సో ఈ విషయం తనకు తెలుసా తెలీదా ఇదంతా పక్కన పెడితే, ఇక ట్రైబ్స్ విషయానికి వస్తే శౌర్యాంగ ట్రైబ్. ఈ ట్రైబ్ చాలా పవర్ఫుల్. ఎందుకంటే బ్రిటిషర్స్ని చంపింది ఈ ట్రైబే. దానికి ప్రూఫ్ ఏంటంటే అక్కడ గ్రీన్ లైటింగ్ ఉంటుంది. సో గ్రీన్ లైట్కి రెఫరెన్స్ శౌర్యాంగ ట్రైబ్. అండ్ వాళ్ళ బాడీ కలర్ కూడా గ్రీన్గానే ఉంటుంది. They are very intelligent. Rajamannar కండ్లు కప్పి మన్నా ట్రైబ్స్లోనే చేరి వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టి ఇప్పుడు వాళ్ళనే చంపడానికి బయలుదేరారు. వాళ్ళందరికీ ఐక్యత ఉంటుంది. అందుకే రాజమన్నార్ వాళ్ళని నేరుగా ఎదుర్కోకుండా పడుకున్నప్పుడు చంపిస్తాడు. పడుకుంటే మనిషికి మత్తు తోడవుద్ది, అప్పుడు త్వరగా లేవడం కష్టం. అండ్ వీళ్ళు చాలా పవర్ఫుల్. మన ట్రైబ్ రాజమన్నార్ అధికారం చేపట్టిన తర్వాత వాళ్ళే రాజులు, అంటే రాజమన్నార్ కొడుకులు. ఆపై వారసత్వం రాజమన్నార్ వంశస్థులు మాత్రమే ఆ కుర్చీకి అర్హత ఉంటుంది. అంటే ఒక రకంగా స్వార్థం అని చెప్పుకోవచ్చు. Ghaniyaar ట్రైబ్ శౌర్యంగా సొంతమైపోయిన తర్వాత వాళ్ళలో భయం మొదలైంది, రాజమన్నార్ మమ్మల్ని కూడా చంపేస్తాడు కావచ్చు అని. కానీ రాజమన్నార్ అలా చేయలేదు. అందులో కొంతమందికి దొర స్థానాలు ఇచ్చాడు, వాళ్ళని సపోర్ట్గా మార్చుకున్నాడు. అండ్ వాళ్ళకి ఐక్యత ఉండదు. సో ఈ ట్రైబ్స్లో చాలా పవర్ఫుల్ ట్రైబ్ ఏదన్నా ఉన్నదా అంటే అది Shouryanga tribe. And weakest tribe ఏదన్నా ఉన్నదంటే అది Ghaniyaar. ఇక medium tribe Manna tribe. So ఇప్పుడు దేవా వరదకి మాట ఇచ్చాడు కదా, మరి ఆ కుర్చీలో తను కూర్చుంటాడా లేదా అనేది మనం salaar 2లో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.